హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my Puram Ramesh Nirmala agriculture YouTube channel. ఈరోజైతే పొలాన్ని మందు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఏమేమి మందులో చూడండి, అవతార్ ఇంకా పర్మిసెట్ రెండు మందులు కలిపి అయితే కొడుతున్నాం అనమాట. ఇంకా పురుగుకి ఇంకా జింకు లోపానికి రెండిటికి కదా. నిజంగా రైతు చాలా గ్రేట్ ఫ్రెండ్స్. డాక్టర్స్ అయినా కానీ మనం వెళ్ళి తలనొప్పి కాలు నొప్పి అని చెప్తేనే మందులు రాస్తారు. కానీ రైతు మాత్రం పంట పొలం ఏమీ చెప్పనవసరం లేదు, దానికి ఎప్పుడు ఏం అవసరమైనా సరే ముందే రైతుకు తెలిసిపోతుంది అనమాట. ఆ మందులు తెచ్చి వాడుతూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, నిజంగా కూడా డాక్టర్ అయినా మనం చెప్తే రాస్తాడు. ఇది చెప్పకుండా చేసే వ్యవసాయం మాత్రం రైతు చాలా గ్రేట్ ఫ్రెండ్స్. అందులో మా సార్ మరీ మరీ అనమాట. ఎక్కడ పంట వేసినా సరే కౌలు చేన కౌలు చేలు వేసినా మేము ఇట్లా ఉండామంటే కారణం ఏ పంట వేసినా దానికి ఏ మందు ఎప్పుడు వాడాలా అనేది ఖచ్చితంగా తెలుసు అనమాట మా సార్కి. ఎక్కడ పంట వేసినా మళ్ళీ రిమార్క్ రాలేదు ఇంతవరకు. అంత జాగ్రత్తగా మనం పిల్లల గురించి ఎంత బాగా ఆలోచిస్తామో మా సారు పొలం గురించి అంత బాగా ఆలోచిస్తాడనమాట. లెగిస్తే పొలంలోకి వెళ్తానే ఉంటాడు. దానికి ఏం ప్రాబ్లం వచ్చినా వెంటనే కనిపెట్టి మందులు తెచ్చి కొడతా ఉంటాం అనమాట. అందుకని ఎక్కడా పంట అయితే లాస్ పోము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే చెప్పాను కదా మీకు పొలం బాగాలేదు ఎర్రగా ఉందని, నేనైతే వదిలేసేదేనేమో అనుకున్నా. కానీ ఇప్పుడు చూడండి ఎంత బాగుందంటే మంచిగా మారిపోయింది పొలం మొత్తం. ఇంకా ఈ మందుతో ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి మందు కొడుతున్నాడు మా అన్నయ్య. చూడండి ఈ విధంగా అయితే అయింది మా పొలం. మందు అయితే కొట్టిస్తున్నాం ఈసారి, ఎందుకంటే కొంచెం దూరం నుంచి నీళ్లు మోసేది ఉంటుంది ఊరి పొలంలో కదా, దుగం మీదకి వచ్చి పోయాలి కదా, అందుకని లేట్ అవుద్దని ఇద్దరం నీళ్ళు పోస్తున్నాం, అన్నయ్యని పెట్టి కొట్టిస్తున్నాం అనమాట. చూశారు కదా బాగాలేదన్న పొలాన్ని మా సార్ అయితే ఏ విధంగా తీసుకొచ్చారో. ఏమేమి మందులు చల్లామో కూడా వీడియోలు అయితే పెట్టాను, కానీ మీరు చూసారో లేదో తెలీదు. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, మనసు పెట్టి చేస్తే వ్యవసాయం తప్పకుండా పండిద్ది అనమాట, పండకుండా అయితే ఉండదు, కానీ కొంచెం కష్టపడాలంతే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ పొలాలు కూడా ఈ విధంగానే ఉన్నాయా, ఇంకా బాగున్నాయా అనేది కూడా కామెంట్ చేయండి. బాయ్.